హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ పెట్టిన వాల్‌నట్స్ అయితే వచ్చాయండి. ఈ ఫ్లిప్‌కార్ట్‌లో హ్మ్, తక్కువ ప్రైస్‌కే నేను తీసుకున్నాను అండి. నేను బయట అయితే చూసానండి. రిలయన్స్‌లో చూస్తే జూడియోలో గట్టా చూసానులే కానీ అక్కడ చాలా కాస్ట్ ఎక్కువ అనిపించినాయి. అందుకే ఫ్లిప్‌కార్ట్‌లో అయితే నేను చూసి హ్మ్, ఆర్డర్ అయితే పెట్టాను. ఈరోజైతే అవి వచ్చినవి. నేను రెండు రకాలు అయితే తీసుకున్నాను అండి. ఒకటేమో క్లాసిక్, రెండోదేమో ప్రీమియం అండి. ఇవి హెల్త్‌కి అయితే చాలా మంచివి. నా ప్రెగ్నెన్సీలో అయితే నేను రోజు ఇవి తీసుకుంటా అండి. ఇవి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసేది క్లాసిక్ అండి. ఈ క్వాలిటీ కూడా నాకు చాలా మంచిగా అనిపించినాయి అండి. చాలా బాగున్నాయి కూడా. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తా. అది అదే క్లాస్, ఇది క్లాసిక్, అదేమో ప్రీమియం అండి. ఇది నాకైతే చాలా మంచిగా అనిపించినాయి అండి. చాలా బాగున్నాయి ఇవి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇదేమో ప్రీమియం అండి. ఈ రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏమి అనిపించలేదు, రెండు ఈక్వల్గా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your watching.